మద్యంపై ప్రజల్లో నెలకొన్న అపోహలు, అనుమానాలను నివృత్తి చేసేందుకు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ను తీసుకొచ్చింది. ఈ యాప్ ద్వారా కొనుగోలుదారులు తాము కొనుగోలు చేసిన మద్యం నాణ్యతను, స్వచ్ఛతను పరిశీలించుకునే అవకాశం కల్పించారు. తణుకులో ఈ యాప్ వినియోగంపై వినియోగదారులకు అవగాహన కల్పించారు. మద్యం విక్రయదారులు మద్యం విక్రయించే సమయంలో తప్పనిసరిగా ఈ యాప్ ద్వారా స్కాన్ చేసి అమ్మాల్సి ఉంటుందని తెలిపారు. ఈ ప్రక్రియ నకిలీ మద్యాన్ని గుర్తించడానికి, బెల్ట్ షాపులకు మద్యం తరలకుండా నివారించడానికి తోడ్పడుతుందని అధికారులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎక్సైజ్ సీఐ సత్య మణికంఠరెడ్డి, ఎక్సైజ్ ఎస్ఐలు, ఎక్సైజ్ కానిస్టేబుల్ తదితరులు పాల్గొన్నారు.
ఈ నేపథ్యంలో ఈ యొక్క మద్యంపై ప్రజల్లో అపోహలను, అనవసర ఆందోళనను తొలగించడం కోసం ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ను తీసుకురావడం జరిగింది. దీనిలో ప్రజలు, కొనుగోలుదారులు ఎవరికి వారే తాము కొనుగోలు చేసిన మద్యం యొక్క నాణ్యతను మరియు స్వచ్ఛతను ఎవరికి వారే సొంతంగా తెలుసుకోవడానికి అవకాశం కల్పించడం జరిగింది. ఈ యొక్క ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ని గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాల్సిందిగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. కొనుగోలుదారులు తాము కొనుగోలు చేసిన మద్యం యొక్క యొక్క ఏ తేదీన తయారైంది, అది ఎక్కడ తయారైంది, ఏ షాపుకి ఆ మద్యం వచ్చింది, వారు ఏ షాప్ నుంచి కొనుగోలు చేస్తున్నారు తదితర వివరాలన్నీ కూడా ఈ యొక్క బాటిల్ మీద మూత మీద ఉన్నటువంటి హాలోగ్రామ్ స్టిక్కర్ మీద ఉన్న క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయడం ద్వారా ప్రతి కొనుగోలుదారులు దానికి సంబంధించి తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా తాము కొనుగోలుదారులు స్కాన్ చేసిన అనంతరం తాము పొందిన వివరాలను బాటిల్ మీద ఉన్నటువంటి పక్కన బాటిల్ మీద లేబుల్ మీద ఉన్నటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ డేటు మరియు బ్యాచ్ నెంబర్తో సరిపోల్చుకుని ఒకసారి చెక్ చేసుకోవాల్సిందిగా వారికి సూచిస్తున్నాము. ప్రజలందరూ కూడా ఎటువంటి భయాందోళన లేకుండా తాము కొనుగోలు చేసిన మద్యాన్ని యొక్క నాణ్యతను వారే ధృవీకరించుకుని వారు వారు ఎటువంటి భయాందోళనకు గురి కాకుండా మద్యాన్ని స్వీకరించవచ్చునని ఈ సందర్భంగా వారికి హామీ ఇస్తున్నాము. అదే కాకుండా ఈ స్వచ్ఛత ఈ సురక్ష యాప్లో ఏపీ సురక్ష ఎక్సైజ్ సురక్ష యాప్లో ప్రధానంగా రెండు మాడ్యూల్స్ ఉన్నాయి. ఒకటి కస్టమర్ మాడ్యూల్, రెండు రిటైలర్ మాడ్యూల్. రిటైలర్ మాడ్యూల్లో కూడా ప్రతి మద్యం షాప్ యజమాని కూడా తాము మద్యం ఏదైతే విక్రయిస్తున్నారో ప్రతి బాటిల్ను కూడా స్కాన్ చేసి విక్రయించవలసి ఉంటుంది. ఈ నేపథ్యంలో ప్రతి స్కానింగ్ చేసినప్పుడు కూడా ఈ డిపార్ట్మెంట్ వారికి అతను చేసిన మద్యం నకిలీదా అసలుదా, అతని డిపో నుంచి వచ్చిందా లేదా అనేది కూడా మాకు ఆ విషయాలు కూడా ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మద్యం షాపుల యజమానులు కూడా ఈ నేపథ్యంలో ప్రతి బాటిల్ కూడా స్కాన్ చేసి అమ్ముతున్నారు. వాళ్ళకి స్కాన్ చేయవలసిందిగా ఖచ్చితంగా నిబంధనలు సూచించడం జరిగింది. ఈ నేపథ్యంలో ప్రజలందరూ కూడా మరొకసారి చెప్తున్నాము, ఈ గూగుల్ ప్లే స్టోర్ నుంచి ఈ యొక్క ఏపీ సురక్ష యాప్ను డౌన్లోడ్ చేసుకోవాల్సిందిగా సూచిస్తున్నాము. ఎటువంటి భయాందోళనకు గురి కాకుండా, ఎటువంటి అపోహలు గురి కాకుండా ఈ గూగుల్ ప్లే స్టోర్ నుంచి ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ను డౌన్లోడ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అదే విధంగా ఐఓఎస్ యూజర్స్ కూడా అందుబాటులో ఉంది. ఇదే విధంగా ఈ యొక్క మద్య ఆందోళనలు నెలకొన్నాయి. మనం తాగే మద్యం సరైందా, నకిలీదా, కాదా అనేది ప్రజలు భయాందోళన పడుతున్నారు.
ఈ యొక్క ఈ నేపథ్యంలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ మద్య వినియోగదారులకు ఈ యొక్క యాప్ను తీసుకొచ్చి తాము తాగే మద్యం స్వచ్ఛతని, నాణ్యతని పరీక్షించుకోవడానికి వినియోగదారులకి అవకాశం కల్పించింది. ఈ నేపథ్యంలో గూగుల్ ప్లే స్టోర్ నుంచి ఈ యొక్క ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా యాపిల్ ఫోన్ యూజర్స్ కూడా ఐఓఎస్ ద్వారా ఆ లింక్ ద్వారా ఈ యొక్క యాప్ ను డౌన్లోడ్ చేసుకునే అవకాశం కల్పించారు. ఈ యాప్ ని ఈ క్యూఆర్ కోడ్ ని స్కాన్ చేయడం ద్వారా ఈ యాప్ ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ యాప్ ను డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఈ యొక్క మద్యం సీసా ఇది. ఈ మద్యం సీసా యొక్క బాటిల్ మీద నుండి హాలోగ్రామ్ స్టిక్కర్ మీద ఈ క్యూఆర్ కోడ్ ని స్కాన్ చేయాల్సి ఉంటుంది. ఈ క్యూఆర్ కోడ్ ని స్కాన్ చేయండి. చేసిన తర్వాత ఈ యొక్క నెంబర్స్ ఉంటాయి కూడా, ఏంటిది సెక్యూరిటీ కోడ్ అని ఒక నెంబర్ ఉంటుంది, ఫోర్ డిజిట్స్. ఆ సెక్యూరిటీ కోడ్ నెంబర్ దాంట్లో ఎంటర్ చేయాలి. చేసిన తర్వాత సబ్మిట్ కొడితే ఈ బాటిల్కి సంబంధించి ఎక్కడ తయారైంది, మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఎంత, ఎంఆర్పి ఎంఆర్పి ఎంత ఉంది, మరియు అది ఎక్కడ తయారైంది, ఏ డిపో నుంచి వచ్చింది, ఏ షాప్కి వచ్చింది, మీరు షాప్ నుంచి కొనుగోలు చేసేది ఆ షాప్ నుంచి కొనుగోలు చేసామా లేదా అనేది మీరు చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇది షో డీటెయిల్స్ అని కొడితే ఈ షాపుకి ఈ మద్యాన బాటిల్కి సంబంధించి వివరాలన్నీ కూడా ఈ యొక్క యాప్ లో చూసుకునే అవకాశం కలిగి ఉంటుంది. ఈ యొక్క బ్యాచ్ నెంబర్ ఇప్పుడు వచ్చేసి మనం ఈ యొక్క బాటిల్ కొనుక్కున్న అనంతరం ఈ స్టిక్కర్ స్కాన్ చేసిన అనంతరం ఈ వచ్చిన డీటెయిల్స్ ని ఈ బాటిల్స్ పక్కన ఉన్నటువంటి వివరాలతోటి మీరు సరిపోల్చుకోవాలి. ఈ యొక్క ఈ నేపథ్యంలో ఇక్కడ ఏముందంటే బ్యాచ్ నెంబర్ ఇరవై మూడు అని ఉంది. దీని మీద బ్యాచ్ నెంబర్ ఇరవై మూడు ఉంది, సరిపోయింది. ఇది ఎప్పుడు తయారైందో చూసుకోండి. సెప్టెంబర్ ఇరవై రెండు వేల ఇరవై తొమ్మిదో తారీఖున ఇరవై ఐదో తేదీ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై తయారైంది ఇది. ఈ బాటిల్ మీద చూడండి, ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు కనపడిందమ్మా. కాబట్టి మీరు కొనుక్కున్న మద్యం గవర్నమెంట్ వారు జారీ చేసింది. ఈ యొక్క డిపో నుంచి ఎక్సైజ్ డిపో వెస్ట్ గోదావరి డిపోకి ఇది జారీ చేయడం జరిగింది. అక్కడ నుంచి రెస్ట్రిక్ట్ కావాల్సి వచ్చింది. మీరు రెస్ట్రిక్ట్ కావాల్సి కొనుగోలు చేశారు. ఈ ఈ బ్యాచ్ నెంబర్ సరిపోయింది, ఈ డేటు సరిపోయింది. కాబట్టి మీరు నిరభ్యంతరంగా ఈ మద్యాన్ని తాగవచ్చు, ఎటువంటి ఆందోళన అపోహలు పడక్కలేదు. కాబట్టి.